ఈ దేశ ప్రజలు త్యాగాలతో వేసుకున్న బాట. వర్గాలుండొద్దంటూ వర్గాలుండొద్దంటూ శ్రమజీవులు ఒకటంటూ శాంతి కాంతి చల్లేదే కమ్యూనిజం. వర్గాలుండొద్దంటూ శ్రమజీవులు ఒకటంటూ శాంతి కాంతి చల్లేదే కమ్యూనిజం. మానవతను బోధిస్తూ సమానతను చాటిస్తూ జనాన్ని కలిపించేదే కమ్యూనిజం. నూరేళ్ల నిజం పాట కమ్యూనిస్టు పార్టీ బాట, ఈ దేశ ప్రజలు త్యాగాలతో వేసుకున్న బాట. పేదల బాధల పాటకు పల్లవిగా ముందుండే, పేదల బాధల పాటకు పల్లవిగా ముందుండే పోరు పతాకం రా అది కమ్యూనిజం. నీకు పోరు పాట నేర్పేరా కమ్యూనిజం. నూరు వసంతాల బాట త్యాగధనుల రక్తంతో, నూరు వసంతాల బాట త్యాగధనుల రక్తంతో ఎర్రగా రాసిన చరితే కమ్యూనిజం. నూరేళ్ల నిజం పాట కమ్యూనిస్టు పార్టీ బాట, ఈ దేశ ప్రజలు త్యాగాలతో వేసుకున్న బాట.
సర్వంగ రసాలు శిల్పి సర్వంగ అంటే మనం ఇప్పుడు ఎత్తరా ఎర్ర జెండా ప్రతి జెండా ఆవిష్కరణ ఆయన రాసిన
అజేయమై అమేయమై జనాల గుండె నాదమై, అజేయమై అమేయమై జనాల గుండె నాదమై వెలుగొందే శాస్త్రం రా కమ్యూనిజం.
అలాగే మామూలుగా పాట
నీకు కొత్త చూపునిచ్చేరా కమ్యూనిజం.
ఎర్ర ఇందాక ఆయన చాలా మంచి పాట.
అజేయమై అమేయమై జనాల గుండె నాదమై వెలుగొందే శాస్త్రం రా కమ్యూనిజం.
పాట అయితే ఎత్తరా ఎర్ర జెండా నిత్యం.
నీకు కొత్త చూపునిచ్చేరా కమ్యూనిజం. మత ద్వేషాలను పెంచే పాలక వర్గాల ఆట కట్టించే సూత్రం రా కమ్యూనిజం. మత ద్వేషాలను పెంచే పాలక వర్గాల ఆట కట్టించే సూత్రం రా కమ్యూనిజం. నీలో సమభావం నింపేరా కమ్యూనిజం. కమ్యూనిజం ఊపిరితో బతికేద్దాం అందాం, కమ్యూనిజం ఊపిరితో బతికేద్దాం అందాం. ఎర్ర బాటలో ఒకటై కలిసెళదాం అందాం. రెపరెపలాడే ఎర్రని జెండాలకు జయ్యందాం. ఇదే నేటి శపథం రా కామ్రేడ్, మనం పునరంకితమవుదాం రా కామ్రేడ్. పాట కమ్యూనిస్టు పార్టీ బాట వేసుకున్న బాట.